ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరు, ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు వాక్యం గురించి ప్రార్థన చేస్తున్నాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తుడా, నాదా, పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని, భూమిని, సమస్తాన్ని, సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త నీకే స్తుతి, నీకే ఘనత, నీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి నాయన. గతించిన ఆదివారం నుంచి ఆదివారం వరకు నీ సజీవమైన రెక్కలతో మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్ ఇచ్చి మరలా నీ మందిరంలో నిలబెట్టుకున్న విధానానికి స్తుతులు స్తోత్రాలు చెల్లించున్నాను తండ్రి. ఇంతవరకు మీరు ఆరాధనలో తండ్రి పరిశుద్ధాత్మ నడిపింపులో మీరు ఉన్నారు తండ్రి. మీ బిడ్డలకు నీ వాక్యం చెప్పుచుండగా అపవిత్రమైన నా పెదవులు అగ్ని చేత కాల్చి నా శరీరాన్ని మరుగుపరిచి మానస స్వరాన్ని మరుగుపరిచి దైవస్వరంతో మాట్లాడి దర్శించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున తండ్రి, ఆమేన్. మరి ఈరోజు మన వాక్యం అంశం ఏంటంటే, ఏమని శపించగలను దేవుడు శపించమనలేదు. సంఖ్యాకాండము 22, సంఖ్యాకాండం 22:33 వచనం.
ఆ గాడిద నన్ను చూచి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగెను.
ఆ గాడిద నన్ను చూసి ఈ ముమ్మారు నా ఎదుట నుండి తొలగును.
అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించియుందునని అతనితో చెప్పెను.
అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేను ఇప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించితినని అతనితో చెప్పెను. ఇక్కడ మరి దూత యొక్క బిలాముతో మాట్లాడుతుంది. నీ గాడిద నన్ను చూసింది, నన్ను చూసి ముమ్మారు అది తప్పించుకుంది కనుక నిన్ను నేను చంపలేదు, లేకపోతే నిన్ను ఖచ్చితంగా నేను చంపేద్దును, నీ గాడిదని నేను రక్షింతును. కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దేవుడి మాటకు లోబడలేదు, దేవుడు నువ్వు చూడలేదు, దేవుడి మాటలు లెక్క చేయలేదు, నీ ఇష్టానుసారంగా నువ్వు బయలుదేరి వచ్చేసావు కనుక మరి ఈ యొక్క గాడిదకి నేను మాట ఇచ్చాను, అందుకోసం గాడిద నన్ను ఎలా కొడతావు అనేసి మరి గాడిద అడిగినట్టుగా మరి జరిగింది కనుక నువ్వు ఎట్టి పరిస్థితులను కూడా మరి దేవుడి మాటకు లోబడేవాడుగా లేవని దూత అంటే ఎవరితో మాట్లాడుతుందండి? బిలాముతో మాట్లాడుతుందంట. మాట్లాడినప్పుడు చూద్దామండి, 34వ వచనం.
అందుకు బిలాము, నేను పాపము చేసితిని, నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసింది కాదు.
అందుకు బిలాము, నేను పాపం చేసితిని, నీవు నాకెదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసింది కాదు.
కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుక వెళ్ళెదనని యెహోవా దూతతో చెప్పగా,
కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళెదనని యెహోవా దూతతో చెప్పగా అంటున్నాడు, అయ్యో నాకు తెలియదయ్యా, నేను పాపం చేశానయ్యా, నన్ను క్షమించయ్యా, నిన్ను నేను చూడలేదయ్యా, లేకపోతే ఇలా ఎందుకు చేస్తానయ్యా నాయనా అనేసి అంటే దేవుడు ఏం చేస్తాడంటే బతిమాలుకుంటాడు. దేవతను. అప్పుడు అంటున్నాడంట, పోలయ్యా నీకు ఇష్టం లేదో ఇంక నేను వెళ్ళిపోతాను, ఇంక సగం దూరం ఎలాగో వచ్చాను, ఇంక నేను వెళ్ళిపోతాను ఇక్కడ ఉండంటే. అప్పుడు దేవుడు దూత మళ్ళీ ఏమని చెప్తున్నాడంటే, నువ్వు ఇక్కడ చూడండి ఒకసారి 34 చదవమ్మా, 35.
యెహోవా దూత నీవు ఆ మనుష్యులతో కూడా వెళ్ళుము.
యెహోవా దూత నీవు ఆ మనుషులతో కూడా వెళ్ళుము.
అయితే నేను నీతో చెప్పు మాటయే కాని మరేమియు పలకకూడదని బిలాముతో చెప్పెను.
అయితే ఆయన నీతో చెప్పు మాటయే కానీ ఏమీ పలకూడదని బిలాము ఏమంటున్నాడంటే, నువ్వు వెళ్ళు, వెళ్ళొద్దని నేను అంటలేదు, వెళ్ళు, కానీ నీ నోట నేను ఏ మాట ఉంచుతాను ఆ మాట పలుకు, ఇంకో మాట మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పలకటానికి లేదు. నీ నోట నేను అక్కడికి వెళ్ళినప్పుడు నీ నోట ఏ మాట ఉంచుతాను అదే చెప్పమనేసి ఏంటండి దూత మరలా అక్కడ చెప్పిందంటండి. తర్వాత అప్పుడు బిలాము బాలాకు
అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడా వెళ్ళెను.
అధికారులతో కూడా వెళ్ళెను.
బిలాము వచ్చెనని బాలాకు విని ఆ పొలిమేర్ల చివరనున్న అర్నోను తీరమందలి ఏ మోయాబు పట్టణము వరకు అతన్ని ఎదుర్కొనగా బయలు వెళ్ళగా బాలాకు బిలాముతో నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలను పంపియుంటినని
బిలాము వచ్చినని బాలాకు విని ఆ పొలిమేరుల చివరనున్న ఆర్వన్న తీరమందలి మోయాబు పట్టణం వరకు అతన్ని ఎదుర్కొనగా బయలు వెళ్ళగా బాలాకు బిలాముతో నేను పిలుచుటకు నీ వద్దకు దూపంతో పంపింటిని కదా, నా యొద్దకు నువ్వేళ రాకపోతివి?
కదా, నా యొద్దకు నీవేల రాకపోతివి? నిన్ను ఘనపరచు సమర్థుడను కానా అనెను.
నిన్ను గనపరచు సమర్థుడిని కానా అని. చూసారు, ఏమంటున్నాడంటే, నేను నా దూతలు పంపించానే, నా అయినప్పటికీ నువ్వు ఎందుకు రాలేదు? మరలా మా దూతలు పంపించిన మళ్ళా నా మనుషులు పంపించిన తర్వాత నువ్వు మళ్ళా వచ్చావు, నువ్వు అసలు రాకూడదు కారణం ఏంటి అనేసి అంటే కూర్చుని ప్రశ్నలు అడుగుతున్నాడంట. మరి ముందు ఎందుకు రాలేదంటే, మరి దేవుడు ఏం చేశాడండి, నువ్వు అక్కడికి వెళ్ళొద్దని చెప్పాడు కనుక నువ్వు వెళ్ళొద్దు, ఆ ఇశ్రాయేలు ప్రజలు నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనే శపించడానికి వీల్లేదు, వాళ్ళు శపించమని నిన్ను పిలుస్తున్నారు కనుక నువ్వు అక్కడికి వెళ్ళి శపించడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళొద్దని దేవుడు చెప్పాడు. అయినప్పుడు కూడా ఈ యొక్క ప్రవక్త బిలాం ఏం చేశాడంటే, మళ్ళీ రాజు ఏం చేశాడంటే కొంత బంగారము డబ్బు ఇవన్నీ ఆశ పుట్టించి అన్నీ చూపించడంతో మళ్ళీ ఆశ కలిగేస్తుందంట. సర్లైతే నేను వస్తాను అనేసాడంటే. మరలా దేవుడికి మళ్ళీ ఏం చేసి ప్రార్థన చేశాడంటే, ఎలా వద్దని ప్రార్థన చేసినప్పుడు కంట అప్పుడు ఏమైందండి, చేసి నేను వస్తానని చెప్పాడంట. వస్తానని చెప్పినప్పుడు మళ్ళీ దేవుని దూత మధ్యలో కానీ ఏం చేసింది చెప్పండి, పరీక్షించింది. పరీక్షించినప్పటికీ కూడా మరి ఈ యొక్క విషయం ఎవరు తెలుసుకోలేకపోయాడండి, బిలాం తెలుసుకోలేకపోయాడు. దేవుడు ప్రజలని ఎవరైనా పాడు చేద్దారన్నా, దేవుడి ప్రజలను ఎవరైనా దూషిద్దారన్నా, దేవుడి ప్రజలను ఎవరైనా శపిందారన్నా దేవుడు శపింత ఊరుకునే దేవుడు ఎంత మాత్రము కాదండి. ఎందుకంటే ఇక్కడ దేవుని చేత ఆస్వాదించిన పళ్ళు ఏమన్నా ప్రజలు ఎవరంటే ఇశ్రాయేలు శపించడానికి ఈ యొక్క బాలాక్ అనేవాడు ఏం చేశాడు చెప్పండి, మరి కుట్ర పనుకొని ఆ యొక్క ఏ దిశలో అయితే వీళ్ళు ఉన్నారో అక్కడికి ఈ యొక్క ఎవరిని తీసుకొచ్చాడండి, బిలాముని తీసుకొచ్చాడంట. బిలాముని తీసుకొచ్చి ఎదుర్కొని ఆ యొక్క మైదానం మీద మరి వాళ్ళు చక్కగా ఒక మైదానం ఎక్కి చూసినప్పుడు కట్టండి, ఓ చక్కగా ఇశ్రాయేలు జనం అంటే ఎంతో హ్యాపీగా కనపడుతున్నారు. ఇక్కడ చదువుదామండి, చూద్దాం 39వ వచనం, 38వ వచనం అమ్మ.
38. అందుకు బిలాము, ఇదిగో నీ యొద్దకు వచ్చితిని, అయితే అయిననేమి ఏదైనను చెప్పుటకు నాకు శక్తి కలదా?
అందుకు బిలాము, ఇదిగో నీ వద్దకు వచ్చి తిని, అయినానేమి ఏదైనాను చెప్పుటకు నాకు శక్తి కలదా?
దేవుడు నా నోట పలికించు మాటయే పలికెదనని బాలాకుతో చెప్పెను.
దేవుడు నా నోట పలికించు మాటయే పలికిందని బాలాకుతో చెప్పిన.
అంటే, అయ్యా నేను రావడం అంటే వచ్చాను కానీ నా వల్ల కాదు, నాలో శక్తి లేదు, నేను బలహీన్ని, కానీ నా నోట దేవుడు ఏ మాట ఉంచితే అదే పలుకుతాను, ఇంకో రెండో మాట నేను ఎట్టి పరిస్థితిలో పలకను, ముందుగా నీకు చెప్పేస్తున్నాను. నాకు దేవుడు ఏం చెప్పాడంటే ఇక్కడికి వచ్చే ముందు నీ నోటికి నేను ఏ మాట అయితే ఇస్తానో ఆ మాట అయితే చెప్పు, ఇంకో రెండో మాట చెప్పొద్దని చెప్పాడు కనుక మరి నీకు ముందుగా చెప్తున్నాను, నా నోట ఏ మాట ఇస్తే ఆ మాట చెప్తాను తప్ప కానీ నా సొంత మాటలు నేనేమి చెప్పననేసి అంటండి. ఈ బాలాకుతాడంట బిలాము గట్టిగా నొక్కి ఒక్కాలని చెప్పాడటండి. ఇక్కడ చూద్దామండి తర్వాత 41 వచ్చినమ్మా.
మర్నాడు బాలాకు బిలామును తోడుకుని పోయి బయలు యొక్క ఉన్నత స్థలం మీద నుండి జనులను చివరి వరకు చూడవలెనని అతన్ని అచ్చోట ఎక్కించెను.
మరునాడు బాలాకు బిలామును తోడుకుని పోయి బయలు యొక్క ఉన్నత స్థలం మీద నుండి జనులను చివరి వరకు చూడవలనను అతన్ని అచ్చట చేశాడంటండి. ఎప్పుడైతే మరుసటి రోజు వచ్చిందో ఆ రోజు ఏం చేశాడంటండి, ఆ యొక్క ఉన్నతమైన స్థలం మీదకి ఈ యొక్క బిలామును తీసుకెళ్ళి అదిగో చూడు వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటో, ఎవరిని నేను శపించాలని చెప్పానో, ఎవరు నువ్వు శపిస్తావో వాళ్ళందరినీ నీకు స్పష్టంగా నేను చూపిస్తున్నాను అనేసి ఏంటండి అక్కడ తీసుకెళ్ళాలని చూపించాడంట. చూపించిన తర్వాత ఇక్కడ చూద్దామండి, 4 వచ్చినమ్మా,
దేవుడు దేవుడు బిలాముకు ప్రత్యక్షం కాగా అతడు నేను 7 బలిపీఠములను సిద్ధపరిచి ప్రతి దాని మీదను ఒక కోడెను ఒక పొట్టేలును అర్పించితినని ఆయనతో చెప్పగా, యెహోవా ఒక మాట బిలాము నోట నుంచి నీవు బాలాకునొద్దకు తిరిగి వెళ్ళి ఇట్లు చెప్పమనెను.
23:4. దేవుడు బిలాముకు ప్రత్యక్షము కాగా అతడు నేను 7 బలిపీఠములను సిద్ధపరిచి ప్రతి దాని మీదను ఒక కోడెను ఒక పొట్టేళ్లను అర్పించిందని అతనితో చెప్పగా, యెహోవా ఒక మాట బిలాము నోట నుంచి నీవు బాలాకు వద్దకు తిరిగి వెళ్ళి ఇట్లు చెప్పమను.
అతడు బాలాకునొద్దకు తిరిగి వెళ్ళినప్పుడు అతడు మోయాబు అధికారులందరితో తన దహన బలి వద్ద నిలిచి ఉండెను.
అతడు బాలాకు వద్దకు తిరిగి వెళ్ళినప్పుడు అతడు మోయాబు అధికారులందరితో తన దహన బలి వద్ద నిలిచి ఉండెను.
అప్పుడు బిలాము ఉపమాన రీతిగా ఇట్లనెను.
అప్పుడు బిలాము ఉపమాన రీతిగా ఇట్లండి. ఎప్పుడైతే ఆ బాలాకు అధికారులు అందరూ ఉన్నారు, ఇంకా అక్కడ వాళ్ళని ఎక్కడికైతే అధికారులు అందరినీ తీసుకెళ్ళి ఎక్కడైతే ఎవరినైతే శపించాలో ఎవరినైతే మరి మాట్లాడాలో అక్కడికి సరిగ్గా బలిపెట్టిన దగ్గర అక్కడికి వెళ్ళిపోయారట. వెళ్ళిపోయిన సమయంలో ఈ బిలాము కూడా అక్కడికి వెళ్ళాడట. వెళ్ళినప్పుడంట ఆ ఈ బిలాము మరి ఏమైతే మాట్లాడదనుకున్నారో దేవుడు తనకి ఏదైతే చెప్పాడో ఆ విషయాలు అక్కడ పలకటానికి అక్కడ మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నప్పుడు అంటే వాళ్ళందరినీ చూడగా ఈ బిలాము అక్కడికి వెళ్ళినప్పుడు అంటే అక్కడ ఏమి మాట్లాడుతున్నాడో ఇక్కడ చదువుదామండి కింద.
ఆరాము నుండి బాలాకు తూర్పు పర్వతముల నుండి మోయాలు రాజు నన్ను రప్పించి రమ్ము, నా నిమిత్తము యాకోబును శపింపుము, రమ్ము, ఇశ్రాయేలును భయపెట్టవలెను అనెను.
ఆరాము నుండి బాలాకు తూర్పు పర్వతం నుండి మోయాబు రాజు నన్ను రప్పించి రమ్ము, నా నిమిత్తము యాకోబును శపింపుము, రమ్ము, ఇశ్రాయేలును భయపెట్టవలెను అని చూసారు. ఏమంటున్నాడంటే అంట ఈ బాలాకు నిమిత్తము ఈ మోయాబు రాజు నిమిత్తం అని అంటే ఎవరిని శపించాలంటే యాకోబునంట. యాకోబుని శపించాలంటే యాకోబు వంశస్థులందరూ కూడా శపించాలంట, ఆ ఇశ్రాయేల్ అందరూ కూడా శపించాలంట. వారందరూ ఎవరండి? దేవుని చేత ఆశీర్వదించబడిన బిడ్డలు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో పడి ఆ యొక్క ఫరో చేతిలో బానిసత్వంలో బానిస బతుకు బతికి ఆ బతుకు బతకలేక దేవుడికి మొర్రపెట్టి దేవుడి దగ్గర ఏడుకొని, అయ్యా మేము పాపం చేస్తాం, మమ్మల్ని క్షమించి ఇకనైనా ఈ పాపం నుంచి ఈ యొక్క బానిసత్వ బతుకు నుంచి మమ్మల్ని విడిపించమని దేవుడికి మొరపెట్టినప్పుడు మోషేని పంపించి దేవుడు విడిపించి ఈ ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి బయటికి తీసుకొచ్చిన జనం అరణ్యంలో మరి వాళ్ళకి ఆహారానికి మరి తింటాక ఆయన పైనుంచి మన్నాను కురిపించి, తాగటానికి బండ నుంచి నీళ్లు ఉబికించి, మరి ఎన్నో అద్భుతకార్యాలు చేసి ఇశ్రాయేల్ని అన్ని మేలులు జరిగించి, మరి ఇలా తాగటానికి నీరు చేదైపోతే నీరుని మారాగా మార్చి మధురంగా మార్చి ఎన్నో అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి ఎన్నో దేవుని చేత ఆశీర్వాదం పొందుకొని వచ్చి యాపికి ఇంకా మరి దేవుడు చెప్పిన చోటుకు వచ్చేస్తున్నాం అనుకున్న మార్గం మధ్యలోకి వచ్చినప్పటికి మైదానం దగ్గరకు వచ్చినప్పుడు కంటండి ఇక్కడ సాతాను వాడు బాలాకులు దూరిపోయాడు అనమాట. ఎప్పుడైతే దూరిపోయాడో దూరిపోయినప్పుడు ఆ వెంటనే ఏమంటాడండి, లాభం లేదు, ఇంక వీళ్ళందరినీ శపించారు, యాకోబు వంశస్థులను శపించారు, యాకోబుని శపించారు అనేసి అండి. ఈ బిలాము చూసారా దేవుడు పెట్టినా కోరుకున్నాడు. ఎందుకంటే దేవుడు ఏది చెప్తే అది జరుగుతుందని విశ్వాసం మనకు ఉన్నది కనుక ఆ రీతిగా అడిగినప్పుడు అటువంటి సమయంలో ఇక్కడ మరి ఎవరండి ఈ యొక్క బిలాము నోట దేవుడు ఏం పలికిస్తున్నాడో చూద్దామండి.
ఏమని శపింపగలరు?
ఏమని శపింపగలను?
దేవుడు శపింపలేదే.
దేవుడు శపింపలేదే.
ఏమని భయపెట్టగలను?
ఏమని భయపెట్టగలను?
దేవుడు భయపెట్టలేదే.
దేవుని భయపెట్టలేదు. చూసారా ఏమంటున్నాడండి, నేను ఏమని శపించను? దేవుడు శపించమనలేదు. ఏమని భయపెట్టను? దేవుడు భయపెట్టలేదే. చూసారా, దేవుడు అంటే ఎవరిని భయపెట్టడు, దేవుడు ఎవరిని శపించడు. ఎందుకంటే నువ్వు ఎంత తప్పు చేసినా, ఎంత పాపం చేసినా, నువ్వు ఏమైనప్పటికీ ఏం చేసినప్పటికీ నువ్వు ఎప్పుడైతే పశ్చాత్తాపడి దేవుడి పాదం దగ్గర పడిపోయావో ఆయన నిన్ను క్షమించే దేవుడుగా ఉన్నాడు, కానీ కరుణించే దేవుడుగా ఉన్నాడు, కటాక్షించే దేవుడుగా ఉన్నాడు. కానీ నిన్ను శపించి నిన్ను కష్టాలు పాలు చేసే దేవుడుగా ఎంత మాత్రమైనా కనబట్టలేదు. ఆయన అలాగే చేసేలా ఉంటే ఆయన నీకోసం తన ప్రాణాన్ని ఎందుకు అర్పిస్తాడు? నీకోసం నా కోసం, నీకోసం నా కోసం. నువ్వు నేను పాపంలో, శాపంలో, బాధల్లో, వ్యాధుల్లో, రోగాల్లో ఉన్న మనల్ని బాగు చేయడం కోసం, మనల్ని బ్రతికించడం కోసం, మనల్ని నరకంలో పడకుండా నిత్య రాజ్యంలో నిత్యము ఆయనతో ఉండటం కోసం ఆయన మనల్ని రక్షించుకున్నాడు. కానీ మనం శపించడానికి మాత్రం ఎంత మాత్రమైనా మరి ఇది అవ్వలేదు. కనుక మనం ఎట్టి పరిస్థితుల్లోని కూడా ఎవరైనా శపింతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి. శాపాన్ని మన దేవుడు ఎలా మార్చేస్తాడంటండి? ఆశీర్వాదంగా మార్చేస్తాడంట. నిన్ను తిడుతున్నారా? నీ మీద నీ దినమెల్లా చెడ్డ మాటలు పాడుతున్నారా?
హల్లెలూయా.
నిన్ను ఆ సూటికి మాటికి సూటిపోటి మాటలతో బాధిస్తున్నారా? భయపడకు, నీ దేవుడు నీతో ఉన్నాడు. నీ దేవుడు నిన్ను ఆ శాపాలన్నీ ఆశీర్వాదంగా మారుస్తుంది.
ఆశీర్వాదం.
ఇక్కడ అంటున్నాడు, ఏమని శపించగలను? దేవుడు శపించమనలేదే. ఏమని బాధించగలను? ఏమి నేను చేయగలను? దేవుడు ఏమి చేయొద్దని చెప్తున్నాడు అంటే అప్పుడంటండి అక్కడున్న ఆ బాలకంటే స్థిరం లేదంటే ఇక్కడ చూద్దాం.
చెప్పగలను.
ఇంకా మెట్టల శిఖరం నుండి అతను చూచుచున్నాను, కొండల నుండి అతను కనుగొనుచున్నాను.
మెట్టల శిఖరము నుండి అతన్ని చూచుచున్నాను, కొండల నుండి అతన్ని కనుగొనుచున్నాను. ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును, జనముల్లో లెక్కింపబడరు.
ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించినను జనముల్లో లెక్కింపబడరు.
యాకోబు రేణువులను ఎవరు లెక్కించేవారు?
యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు?
ఇశ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు?
ఇశ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు? ఇక్కడ అంటున్నాడండి, ఆ జనం ఒంటరిగా నివసించినా అలాగే ఒంటరిగా ఉన్నా వాళ్ళు మాత్రం ఆ జనం ఎంతో జనం ఉన్నారు, వాళ్ళు ఎవరిని కూడా లెక్కించరు. అంత లెక్క సఖ్యం కాని జనం వాళ్ళు, ఇశ్రాయేల్ జనం అంత గొప్ప జనాన్ని లెక్కించడం ఎవరి తరము కాదు. ఆ యొక్క ఆ ఇశ్రాయేల్ని ఎవరు శపించడానికి ఎవరు కూడా ముందుకు రాలేరు. వారు వ్యాపించి ఉన్నారు. వారు నాలుగో పాలంటే నాలుగో తరం వారిని దేవుడు తన పితరుడైన అబ్రహాంతో ఏం చెప్పాడంటే, నీ నాలుగో తరాన్ని నేను ఆశీర్వదిస్తాను, ఆ బానిస బతుకు నుంచి నేను బయటకు తీసుకొచ్చి పాలు తేనె ప్రవహించే దేశం తీసుకొస్తానని దేవుడు చెప్పాడు కదా. మరి అటువంటి జనాలు నేను ఎట్లాగా నేను శపించగలను? అది చూస్తుంటే నాకు ఎంతో కంటికి ఎంతో కనువిందుగా వీళ్ళు నాకు కనబడుతున్నారు అనేసి నా మాటలే పలుకుతున్నాడటండి. తర్వాతమ్మా, నీతిమంతులు మరణం వంటి మరణము నాకు లభించును గాక.
నీతిమంతులు మరణం వంటి మరణము నాకు లభించును గాక. నా అంత్యదశ వారి
అంత్యదశ నా వారి అంతము వంటి
వారి అంతము వంటి దగుదునుగాక అనెను.
దగుదును గాక అని ఏమంటున్నాడంటే, నీతిమంతుల మరణం నాకు రావాలి, వీళ్ళని శపించి వీళ్ళని ఏదో అన్నాననేసి దేవుడు చెప్పింది తప్ప నేను ఇంకో పరాయి మాట ఏదైనా అంటే దేవుడు నన్ను ఖచ్చితంగా నేను మరణం అయిపోతానండి. ఎట్టి పరిస్థితుల్లో నేను చెడ్డ మాటలు కానీ చెడ్డ రీతులు కానీ నా సొంత మాటలు ఉపయోగించుకోవడం, దేవుడు ఏది చెప్తే అదే చేయాలనేసి అంటండి ఈ యొక్క బిలాం అంటండి బాలాకుతో చెప్తున్నాడంట. ఇక్కడ చదువమ్మా ఈ 12వ వచనము
11 అండి.
11.
అంతటా బాలాకు బిలాముతో, నీవు నాకేమి చేసితివి?
అంతటా బాలాకు బిలాముతో, నీవు నాకేమి చేసితివి?
నా శత్రువులను శపించుటకు నిన్ను రప్పించి తిని, అయితే నీవు వారిని పూర్తిగా దీవించితివనెను.
నా శత్రువులను శపించుటకు నిన్ను రప్పించి తిని, అయితే నీవు వారిని పూర్తిగా దీవించాను. చూసారండి, ఎందుకు తీసుకొచ్చాడంటండి బిలాముని?
అందుకతడు
ఎందుకు తీసుకొచ్చాడండి? ఆ ఇశ్రాయేల్ అందరినీ శపించు, యాకోబు వంశాన్ని శపించమని తీసుకొస్తే నువ్వు పూర్తిగా వాళ్ళు ఏం చేస్తాడంటే ఆశీర్వదించాడంట, పూర్తిగా దీవించేసావు. నా కళ్ళారా నేను చూసేసాను, నువ్వు వాళ్ళు దీవించడం, వాళ్ళు ఆశీర్వదించడం, వాళ్ళ వృద్ధిలోకి రావడం, వాళ్ళు అభివృద్ధి పొందడం, వాళ్ళు ఆశీర్వదించబడడం, వాళ్ళు ఏ రీతిగా ఉంటారో, ఏ రీతిగా దేవుడు ఇంకా వాళ్ళని హెచ్చిస్తాడో అన్నీ నువ్వు అనేసేవా. నీకు నేనేం చెప్పాను, ఏం చెప్తే ఏం చేసావు అనేసి అంటే ఆ యొక్క బాలాకు బిలాం మీద ఏంటంటే మరి తిరగబడుతున్నాడంట. చదవమ్మా.
అందుకతడు, యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలుకవద్దా అని ఉత్తరమిచ్చెను.
అందుకు అతడు, యెహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలకవద్దా అని ఉత్తరం ఇచ్చిన. ఏమన్నాడంటే, నేను ముందే చెప్పాను కదయ్యా నీకు, నా నోట దేవుడు ఏ మాట ఉంచితే అదే చెప్తాను, రెండో మాట నేను ఎట్టి పరిస్థితి చెప్పలేని వచ్చాను కదయ్యా. అలాంటప్పుడు ఇప్పుడు నేను ఎలా చెప్పగలుగుతాను? నా నోట దేవుడు ఏ మాట అయితే పెట్టాడో అదే అక్కడ పలికాను, అదే అక్కడ నేను చెప్పాను, అక్కడే అక్కడ మాట్లాడి తప్ప నేను రెండో మాట ఎట్టి పరిస్థితిలో మాట్లాడలేదని అంటే అతనికి ఉత్తరం ఇచ్చాడు. చూసారండి ఎంత గొప్ప దేవుడో. మరి నిజంగా చెప్పాలంటే ఇక్కడ దేవుని చేత ఆశీర్వదించబడిన ఈ యొక్క ఇశ్రాయేలు జనాల్ని ఆశీర్వదించడానికి దేవుడు ఎంత గొప్పగా మరి చూసారా, శత్రువు ఎదుట భోజనం పెట్టేశాడు. శత్రువు అనుకున్న వాడు తీసుకొచ్చి ఏం చేశాడు చెప్పండి, అక్కడ ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి దేవుడు కృప చూపించాడు. కనుక మనకి ఎంతమంది శత్రువులు ఉన్నా భయపడక్కర్లేదు, ప్రార్థన చేయండి. శత్రువు మిత్రులుగా మార్చేస్తాడు, శాపాలని ఆశీర్వాదాలుగా మార్చి దేవుడు మనతో ఉన్నాడు. కనుక దేనికి భయపడక్కర్లేదు.
హల్లెలూయా.
కానీ ప్రతి విషయంలో దేవుడు ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప కార్యాలు మనం కూడా చూడగలుగుతామండి. ప్రార్థన చేసుకుందామండి. మోహనుద్ర మహాగణుడా సర్వశక్తుడా నాదా పరిశుద్ధాత్ముడా, ఆకాశాన్ని భూమిని సమస్తాన్ని సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త, నీకే స్తుతయ్యా, నీకే మహిమయ్యా, నీకే ఘనతయ్యా బాబు తండ్రి నాయన. నువ్వు ఎవరిని శపించే దేవుడు కాదు నాయన, నువ్వు ఆశీర్వదించే దేవుడు, దీవించే దేవుడు తండ్రి నాయన.
ఆశీర్వదించి దీవించండి.
రక్షక నాదా పరిశుద్ధాత్మ, ఎంత ఘోర పాపినైనా క్షమించే దేవుడు తండ్రి నాయన. పరిశుద్ధ అందుకోసమే కదయ్యా తండ్రి నాయన నువ్వు ప్రాణాన్ని పెట్టావు తండ్రి మా కోసము తండ్రి. నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు ఎంతమంది బిడ్డలైతే ప్రభు నాయన ఇదిగో తండ్రి నాయన నా బాధ తీరుతున్నా, నా దుఃఖం తీరుతుంది, వేదనతో కన్నీరుతో ప్రభు నాయన నీ మందిరంలో బాధపడుతున్నారు.
అవును తండ్రి.
వాళ్ళ బాధ వేదన కన్నీరు చూసి వాళ్ళకి విడుదల ఏసునామములో కలగజేయమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి, దీవించండి, ఆశీర్వదించండి, అడ్డులు ఆటంకాలన్నీ తొలగించమని అడుగుతున్నాను తండ్రి. కృపను కుమ్మరించమని అడుగుతున్నాను నాయన. ఈరోజు ఎవరైతే ఆపరేషన్ చేయించుకుంటున్నారు బాబయ్య తల్లి వారి అన్ని క్షేమంగా మంచిగా ఆపరేషన్ క్షేమంగా సురక్షితంగా గృహానికి వచ్చే కృప దయచేయండి. సీరియస్ కండిషన్లో హాస్పిటల్ ఉండి ప్రభా ప్రార్థన గ్రూపులు ఫోన్ చేసిన బిడ్డలు ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకున్నారు, ముట్టి స్వస్థపరిచి క్షేమంగా సురక్షితంగా గృహాలకు తీసుకురమ్మని అడుగుతున్నాను తండ్రి. గర్భఫలాలు లేక బాధపడుతున్న బిడ్డలకి గర్భఫలాలు అనుగ్రహించడం, వివాహం కాకుండా బాధపడుతున్న బిడ్డలకి వివాహం జరిగే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. ప్రభు తండ్రి ఇదిగో రక్ష గర్భఫలాలు ఇచ్చిన బిడ్డలు తగిన సమయంలో ఆరోగ్యాన్ని బిడ్డలు పుట్టే కృప దయచేయండి ప్రభు నాయన. ఏసు రక్షక నీ చేతులకు అప్పచెప్తున్నాను. దయగల దేవుడు దయచేసి సహాయం చేయండి, కృప చూపించి తండ్రి, కరుణ చూపించి తండ్రి. ఇక్కడ ఉద్యోగాలు బిడ్డలకు ఉద్యోగాలు తెచ్చింది. ఈ రోజు బాబు ఎంతమంది బిడ్డలు అయితే నాయన ఈ రోజు ప్రత్యేకించి నాయన రక్షగాన్ని ఉద్యోగరీత్యా నాయన ఎగ్జామ్ రాస్తున్నారో ప్రభా, వాళ్ళ ఎగ్జామ్లో ప్రభు విడుదలని విజయం పొందుకున్న కృప దయచేసి నిశ్చయంగా నాయన నువ్వు వాగ్దానం చేసిన రీతిగా బిడ్డలకు ఉద్యోగాలు ఇచ్చే కృపను దయచేయండి. జ్ఞానమును జ్ఞాపకశక్తిని ఇచ్చి నువ్వు చేపట్టి పరీక్ష రాయించమని అడుగుతున్నాను తండ్రి. అన్ని విషయాల్లో మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను. కృపను చదువుకున్న బిడ్డలకు జ్ఞానం ఇచ్చి తెలివిచ్చి జ్ఞాపకశక్తి ఇచ్చి బాగా చదువుకున్న కృప తెచ్చి విదేశాలు వెళ్ళి ప్రభావ చదువుకున్న బిడ్డలు ఉన్నారు తండ్రి, బిడ్డలు బాగా చదువుకున్న కృపను అనుగ్రహించి తండ్రి వాళ్ళ పరీక్షలు మంచి మార్కులతో పాస్ అయ్యే కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ఎంత బిడ్డలకైతే విజయాన్ని ఇచ్చేవారు అందరూ కూడా దీవించి ఆశ ఇంకా ఉన్నతమైన స్థితిలో వాళ్ళని పెట్టమని అడుగుతున్నాను నాయన. సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న బిడ్డలను ఆశీర్వదించి దీవించి తండ్రి నాయన. రక్షక నాద పరిశుద్ధ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు నాయన నిత్యంగా ఉద్యోగాలు అనుగ్రహించమని అడుగుతున్నాను తండ్రి. సహాయం చేయండి ప్రభు. నాకు కృపగల దేవుడు, నీ కృప నీ కాపుదల నీ హస్తం తోడుగుంచి ప్రభు. తన అనారోగ్యంతో బాధపడిన వారికి ఆరోగ్యం బలము శక్తి కృపను దయచేయమని అడుగుతున్నాను. చిన్న వ్యాపారాలు పెద్ద వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి నాయన లాభాలు ఇచ్చే కృప దయచేయండి. ఇల్లులు స్థలాలు పొలాలు అమ్మాలని వారికి త్వరగా మంచి బేరాలు ఇచ్చే కృప దయచేయండి నాయన. స్థలాలు తన ఇల్లు కొనుక్కోవాలని ఆశపడుతున్న బిడ్డలకు ప్రభా త్వరగా అతను కొనుక్కోవడానికి దారి మార్గం చూపించి బాబా. అన్ని విషయాలు మేలు చేయండి, దీవించండి, ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి.
దీవించండి.
చంటి బిడ్డలకు ఆరోగ్యం బలం శక్తి కృపను దయచేయమని అడుగుతున్నాను తండ్రి. రిక్షా డ్రైవర్కి విమాన డ్రైవర్కి నీ కృపాన్ని కాపు తెచ్చి ప్రతి బండి ముందు మీరు నడిపించమని అడుగుతున్నాను తండ్రి. ప్రకృతి కృతి నుండి నాయన మా దేశాన్ని కాపాడండి ప్రభు తండ్రి. సునామీలు తండ్రి నాయన, నాయన రక్షక నాద తుఫాన్లు రాకుండా కాపాడండి తండ్రి, కరుణించండి, కటాక్షించిన ప్రభు. నీ కృప నీ కాపుదల నీ హస్తం తోడుకుంటున్న ప్రభు. ఎవరైతే ప్రభు నాయన రక్షక నాద పరిశుద్ధాత్మ తండ్రి తండ్రి అత్తగారి మధ్య కోడల మధ్య గొడవలతో నాయన తండ్రి నా సతమతం అయిపోతున్నారు, అటువంటి వారిని ప్రభు నాయన విడిపించిన ప్రభు. గొడవలు కలిపి పెట్టిన దుష్ట దురాత్మశక్తులు గద్దించిన తండ్రి నాయన, భార్య భర్తల మధ్య గొడవలు వేస్తున్నాములో గద్దించి బంధించమని అడుగుతున్నాను. పరిశుద్ధాత్మ కృపగల తండ్రి నాయన, నీ కృపను గురించి నువ్వు కనికరించి కటాక్షించిన తండ్రి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ, మారు మనసులు మారు మనసు, పరిశుద్ధాత్మ లేని బిడ్డలకు పరిశుద్ధాత్మ దయచేయండి ఆయన. అన్ని విషయాలు మేలు చేసి దీవించి ఆశీర్వదించి బాబు తండ్రి. మా యూట్యూబ్ ద్వారా ఎంతమంది వాక్యం వింటున్నారో వీళ్ళందరూ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను తండ్రి నాయన. నీ కృపను కుమరించింది మా ప్రార్థన గోపురం పోయించి ప్రార్థన చేసుకుని బిడ్డలందరూ కూడా దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను. మనుషులందరినీ రక్షించి రక్షణ భాగ్యం దయచేయండి బాబు. ప్రతి చారిత్రక సంఘాన్ని జ్ఞాపకం చేసుకున్న సేవ పరిచర్యలని ఆశీర్వదించి దీవించి సేవకులు సేవకురాండిని ప్రభు తెలుసు నాయన, పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు తండ్రి నాయన అందరినీ విశ్వాసం అందరూ కూడా దీవించి ఆశీర్వదించి తండ్రి. కృప చేత నింపి నడిపించకపోవచ్చు బిడ్డలందరూ కూడా ఆరోగ్యం బలము శక్తి కృప దయచేసి దీవించి ఆశీర్వదించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున ప్రార్థన అంతటా మీకు సమర్పణ చేసుకున్నామా పరమ తండ్రి.
తండ్రి, ఆమేన్.
God bless you.